జగతి చైతన్య స్ఫూర్తిని పొందింది. ప్రభాత సూర్యుడు ఆత్మీయంగా పలుకరించగని, వెలుగురేఖలతో సున్నితంగా స్పృశించగని. ఉదయరాగం ఆలపిస్తున్నాడు భానుడు, పసిడివర్ణపు కాంతులను ప్రసరిస్తూ లోకానికి చైతన్య దీపికలను పంపిస్తూ. బాలభానుడు పంపిస్తున్నాడు వేకువ రేఖలను, తిమిరపు తెరలను తొలగిస్తూ ప్రకృతి కాంతకు సువర్ణ కిరణాల ఆభరణాలందిస్తూ. ఉషోదయాన విహంగాల కోలాహలం కిలకిలమని సవ్వడితో సందడి చేస్తూ జాగృతమవుతున్న జగతికి సంకేతంగా తళుకులీనుతున్నాయి నదిలో నీటి బిందువులు. అర్కుడు అందించిన అరుణ కిరణాలతో మేనికి కొత్త హంగులు అద్దుకుని. పడమటింట వాలిపోతున్నాడు సూర్యుడు, ఆకాశానికి నల్ల రంగును అద్దుతూ రేపటి కెంజాయ వర్ణానికై వేచి చూడమని.